నమస్కారం. కుటుంబంలో ఎదురయ్యే అనేక రకాలైన సమస్యలన్నీ తొలగింపజేసుకోవటానికి మంత్రశాస్త్రపరంగా ప్రతిరోజు దీపారాధన చేశాక ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్క సార్లు పఠిస్తే కుటుంబ సమస్యలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే పరిహార శాస్త్రంలో చెప్పబడిన కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించడం ద్వారా కుటుంబంలో ఏ వ్యక్తికైనా సరే ఎలాంటి సమస్యలు లేకుండా ఆ సమస్యల నుంచి బయటపడచ్చు. కుటుంబంలో సానుకూల వాతావరణం పెరగాలంటే, కుటుంబ సభ్యుల మధ్య అనురాగం ఉండాలంటే, కుటుంబ సభ్యులు ఎవరికీ ఏ సమస్యలు లేకుండా ఉండాలంటే మంగళవారము, శుక్రవారము, శనివారము ఇంటి ముందు భాగంలో ఒక ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే గోమయం తీసుకొని ఆ గోమయాన్ని ఒక ప్రమిదలాగా తయారు చేయాలి. గోమయంతో చేసిన ప్రమిదను గుమ్మం ముందు ఉంచి ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి రెండొత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపంలో ఒక బెల్లం ముక్క వేయాలి. ఇది ప్రత్యేకమైనటువంటి గోమయ దీపం అనే పేరుతో పిలుస్తారు. మంగళవారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజుల్లో సాయంకాలం పూట ఇంటి ముందు ఈ గోమయ దీపాన్ని వెలిగిస్తే కుటుంబంలో సభ్యులకి సమస్యలు ఉండవు, మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది, అనురాగ వాతావరణం ఉంటుంది. అలాగే కుటుంబంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉండాలంటే కుటుంబ యజమాని శనివారం రావి చెట్టు దగ్గర ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అదేంటంటే రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టు మొదట్లో కొన్ని నల్ల నువ్వులు వేయాలి, కొన్ని నల్ల మినుములు కూడా వేయాలి, కొద్దిగా పంచదార తీసుకుని ఆ పంచదార కూడా రావి చెట్టు మొదట్లో వేయాలి. ఆ తర్వాత ప్రమిదలో ఆవాల నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా ఏడు శనివారాలు ఇంటి యజమాని చేస్తే కుటుంబంలో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఇంటి యజమాని ఐదు ఆదివారాలు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటిస్తే కూడా కుటుంబంలో అనుకూలత పెరుగుతుంది, కుటుంబంలో అందరికీ అదృష్టం కలిసి వస్తుంది. ఆ విధి విధానం ఏంటంటే ఆదివారం రాత్రి నిద్రపోయే ముందు ఒక అర లీటర్ పాలు తల దగ్గర ఉంచుకొని మర్నాడు ఉదయం సోమవారం నిద్రలేచాక తుమ్మ చెట్టు మొదట్లో కానీ రావి చెట్టు మొదట్లో కానీ ఆ పాలు పోయాలి. ఇలా ఐదు ఆదివారాలు చేస్తే కూడా కుటుంబంలో సానుకూల వాతావరణం పెరుగుతుంది. అలాగే ఇంటి యజమానురాలు గురువారం అరటి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తుంటే కూడా ఇంట్లో సభ్యులందరికీ అదృష్టం కలిసి వస్తూ ఉంటుంది. ప్రతి గురువారము యజమానురాలు దగ్గరలో ఉన్న అరటి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆవు నెయ్యి దీపం పెట్టి అరటి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఇంటికి వస్తూ ఉంటే కుటుంబంలో సభ్యులు ఏది అనుకుంటే అది త్వర త్వరగా జరిగిపోతూ ఉంటుంది. వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉండవని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే కుటుంబంలో విభేదాలు లేకుండా ఉండాలంటే పడక గదిలో జలపాతాలు, సెలయేళ్ళు ఉన్నటువంటి చిత్రపటాలు ఏర్పాటు చేయకూడదు.
ఏ ఇంట్లో అయినా పడక గదిలో జలపాతాలు ఉన్న చిత్రపటాలు, సెలయేళ్ళు ఉన్న చిత్రపటాలు ఉంటే ఆ ఇంట్లో ఉద్రిక్తత ఎక్కువగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య త్వరగా విభేదాలు వస్తూ ఉంటాయి. అలాగే ఇంట్లో దుప్పట్లు ఆకుపచ్చ రంగులో ఉండేలా చూసుకుంటే చాలా మంచిది. మంచం మీద ఉన్నటువంటి దుప్పట్లు ఆకుపచ్చ రంగులో ఉన్నట్లయితే కుటుంబ సభ్యుల మధ్య సానుకూల వాతావరణం ఎక్కువగా ఉంటుంది. అలాగే నిద్రించే మంచం తలగడ కింద నెమలి పింఛ ఉంచుకొని నిద్రిస్తే చాలా మంచిది. ఇంటి యజమాని లేదా యజమానురాలు తలగడ క్రింద అంటే దిండు కింద నెమలి పింఛ ఉంచుకొని నిద్రించినట్లయితే కుటుంబంలో సానుకూల వాతావరణం అనేది ఎక్కువగా ఉంటుందని పరిహార శాస్త్రంలో చెప్పారు. ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే కుటుంబ సభ్యులందరికీ కూడా అదృష్టం కలిసి వస్తుంది. కుటుంబంలో విభేదాలు ఉండవు, అనురాగం ఉంటుంది, ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఉంటారు, అందరూ మంచి పురోభివృద్ధిని సాధిస్తారు. ఈ పరిహారాలు చేసుకుంటూ మంత్రశాస్త్రపరంగా ఆంజనేయ స్వామికి సంబంధించిన ఒక మంత్రాన్ని ఇంటి యజమాని ఇంట్లో దీపారాధన చేశాక ప్రతి శనివారము కూడా నూట ఎనిమిది సార్లు చదవాలి. ఆ మంత్రం ఏంటంటే ఓం హరిమర్కట మర్కటాయ నమః. ఇది మంత్రం. మంత్రశాస్త్రపరంగా ఓం హరిమర్కట మర్కటాయ నమః ఈ మంత్రం నూట ఎనిమిది సార్లు ప్రతి శనివారం ఇంటి యజమాని చదువుతూ ఉంటే కుటుంబంలో కలతలు ఉండవు, గొడవలు ఉండవు, అనురాగం పెరుగుతుంది, సభ్యులందరికీ అదృష్టం బాగా కలిసి వస్తుంది. స్వస్తి.